Hi to all, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే వర్తించడం అనేది జరుగుతుంది. ఇదొక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సను మిమ్మల్ని ఈరోజు చాలా మిస్ అవుతున్నారు. మీరు అంతగా గుర్తుకు రావడానికి కారణం ఏమిటి? మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. మీ పర్సన్ యొక్క నేమ్, వారి యొక్క పిక్చర్ ఇమాజినేషన్ అయితే మీరు చేసుకోండి. 3 టైమ్స్ అయితే మీ పర్సన్ నేమ్ తలుచుకోండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో కూడా తెలియదు. ఏ ఎనర్జీ ఎలా వస్తే అలాగే మీకు రిప్రజెంటేట్ అనేది చేయడం అయితే జరుగుతుంది. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. Five of Wands, Two of Swords, Page of Swords, Seven of Pentacle, Three of Wands, Eight of Wands, Ace of Pentacle, Eight of Cups, Judgment, Six of swords energy. Me పర్సన్ అయితే థర్డ్ పార్టీ లైఫ్లో చాలా గొడవలు అయితే అవుతూ ఉన్నాయి. తను మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారండి. అంటే తనకి సపోర్ట్ చేసే వాళ్ళు కానీ ఎవ్వరూ లేరు. లేకపోవడం వల్ల ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ వారిలో చాలా ఉన్నాయి. వారు ఏదైనా అకేషన్స్కి వెళ్ళినా కూడా అందులో కూడా మిమ్మల్ని అయితే మిస్ అవుతూ ఉన్నారు. అంటే మీలాగా ఎవరైనా అనిపించడం, మీ యొక్క వేషధారణ ఎలా ఉంటుందో అలాగే అదర్ పర్సన్స్ తన కళ్ళకి కనిపించడం, మీరు చెప్పిన మాటలన్నీ గుర్తుకు రావడం, మిమ్మల్ని ఎందుకు మిస్ చేసుకున్నాను, ఎవరి కోసం మిస్ చేసుకున్నాను, ఇంత రిస్క్ అవసరమా నాకు, నేను ఎందుకు ఇప్పుడు ఈ కొట్లాటల గొడవల మధ్యలో నేను ఇరుక్కుపోయాను, ఎలాంటి డెసిషన్ అనేది నేను తీసుకోలేకపోతూ ఉన్నాను, నా పర్సన్ నాకు పదే పదే గుర్తుకొస్తుంది, నేను తనకి చాలా హార్ట్ బ్రేక్ అయితే చేశాను అని కూడా మీ పర్సన్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారండి. ఒప్పుకుంటున్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీల్ కూడా వారి లోపలైతే ఉంది. మీకు చాలా హార్ట్ బ్రేక్ చేసి అన్నీ లాస్ అయితే చేశారు. వారు చాలా ఓవర్ యాక్షన్ అయితే చేశారండి. మీరు వారి లైఫ్లో ఉన్నప్పుడు మీ ఎమోషన్స్ తోటి చాలా ఆడుకున్నారు. వారు అదేదో ఫ్యాషన్ లాగా ఫీల్ అయ్యారు. థర్డ్ పార్టీ తోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేసుకుంటూ మిమ్మల్ని ఇబ్బందులకైతే గురి చేసి మిమ్మల్ని ఒక స్ట్రక్డ్ పొజిషన్లో ఉంచి వారి లైఫ్ వారు చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏమంటూ ఉన్నారు, నాకు నువ్వు గుర్తుకొస్తూ ఉన్నావు, నువ్వు నాకు కావాలి అని అంటూ ఉన్నారు. ఇప్పుడు మీ పైన సెక్సువల్ డిజైర్స్ అనేటివి ఉన్నవి అని మళ్ళీ ఇప్పుడు అంటూ ఉన్నారు. దేవుడికి మొక్కుకుంటూ ఉన్నారండి. తను థర్డ్ పార్టీకి తెలియకుండా తను ఏదైనా వర్క్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఆ మధ్యలో మిడిల్లో టెంపుల్స్ వస్తే తన టెంపుల్స్కి వెళ్ళి మొక్కుకుంటున్నారండి దేవుడికి, నాకు ఎలాగైనా జడ్జిమెంట్ అనేది చేయండి, మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి పంపించండి అని మీ పర్సన్ అయితే మొక్కుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. దూరంగా ఉండి మీ లైఫ్లో ఏం జరుగుతుందని తెలుసుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ ఏమో తన యొక్క మొబైల్ కానీ తను ఎక్కడికి వెళ్తూ ఉంది కానీ మళ్ళీ ఇతరులను అడిగి తెలుసుకుంటుంది. బట్ మీ పర్సన్ మీ లైఫ్లో ఉండి మీతోటి దోబుచ్చులాట ఎలా ఆడేవారో జగిల్ చేసుకుంటూ ఇప్పుడు థర్డ్ పార్టీ యొక్క కళ్ళు కప్పి కూడా అలాగే చేస్తూ ఉన్నారు. కానీ తనకు మీ లైఫ్లోకి రావడానికి చాలా భయం అనేది వేస్తుంది. ఎందుకు అనంటే తను తప్పు చేశారు, మీరు నిలదీస్తారు, చాలా గొడవ పెడతారు, నాకెందుకు ఇలాంటి ద్రోహం చేశావు, నేను నీకేం అన్యాయం చేశాను, నన్ను ఎందుకు ఇంత ఇబ్బందులకు గురి చేశావు అని మీరు మీ యొక్క నేను లాయల్గానే ఉన్నాను కదా, నువ్వు ఎందుకు ఇంత ఒక గుంటనక్కలాగా నాకు నమ్మించి నా జీవితాన్ని ఇలా నాశనం చేశావని మీరు అడుగుతారు అని తనని మీరు నిలదీస్తారని తనకైతే చాలా భయం అయితే ఉంది.
తను ఒక దొంగలాగా మిమ్మల్ని నమ్మించేసి హార్ట్ బ్రేక్ అయితే చేశారు. మీరు ఇప్పుడు ప్రజెంట్ ఎవరిని కూడా ట్రస్ట్ చేయకుండా మీ లైఫ్లో ట్రూత్ అనే పదానికి కూడా మీరు నమ్మాలి అని అంటే అంత భయం అనేది వేసేలాగా మీ పర్సన్ అయితే చేశారు. తన లైఫ్ తను చూజ్ చేసుకొని, నా లైఫ్ నా ఇష్టం, నువ్వేమైపోతే నాకేంటి, నీ ఎమోషన్స్ తోటి నాకు ఎలాంటి సంబంధం లేదు, నా హ్యాపీనెస్సే నాకు ముఖ్యం అనేలాగూ వారు మీకు ఇబ్బందులకైతే గురి చేశారు. గురి చేసి వారి లైఫ్ వారు చూజ్ చేసుకొని మీరు ఏమైపోతారని కూడా వారైతే ఫీల్ అయితే వారు పట్టించుకోలేదండి. మీ ఎమోషన్స్ తోటి అయితే ఆడుకున్నారు, చాలా ఇబ్బందులకైతే గురి చేశారు. వారు ఎలా అంటే వారి చైల్డ్హుడ్లో కూడా వాళ్ళ చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా అంత మంచి పర్సన్స్ అయితే కాదు, మీరు కూడా అలాంటి వారే అని అయితే అనుకున్నారు. దానివల్ల మీ పర్సన్ మిమ్మల్ని నిందించడం, అవమానించడం, మీరు రైట్ పాత్లు అంటే మీరు రైట్ వేలా ముందుకు ఒక కరెక్ట్ పాత్లో ముందుకు వెళ్ళినా కూడా మీరు ఏదో రాంగ్ మిస్టేక్స్ అనేటివి చేస్తూ ఉన్నారని మిమ్మల్ని నిలదీయడం, క్వశ్చన్ చేయడం, అబ్యూజ్ మాటలు అనడం ఇలా అయితే చేశారు. తను ఫాస్ట్ లైఫ్లో అయితే తను కొంత బాధ అనేది అయితే మోయడం అయితే జరిగింది. దాని ద్వారా కూడా మీకు ఇబ్బందులకైతే మీ పర్సన్ అయితే గురి చేశారండి. గురి చేసి మిమ్మల్ని ఎప్పుడు వారి లైఫ్లో నుంచి పంపిస్తే వారు హ్యాపీగా ఉంటారు అని మీ పర్సన్ అయితే చాలా డ్రామాలు ఆడడము, మిమ్మల్ని అబ్యూజ్ మాటలు అనడం ఇవన్నీ చేశారు. వారికి డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ తోటి కూడా కనెక్షన్స్ అయితే ఉన్నవండి. వారు మీ పర్సన్ ఎలాంటి మనస్తత్వం అంటే ఒక స్టేబుల్గా ఉండి మీకైతే ఒక ప్రొటెక్షన్ కానీ, కేర్ కానీ తన ఫ్యామిలీ నుంచి కానీ, లేదంటే తను మీ లివింగ్లో మీతోటి ఉంటే మీతోటి ఎక్కడికైనా మీరు సపరేట్గా ఉన్నా కూడా మీకు ఒక ప్రొటెక్షన్ అనేది ఇచ్చే పర్సన్ కాదు. తను మంచివాడు అనిపించుకోవడానికి అక్కడ చుట్టూతల ఉన్న వాళ్ళతోటి మిమ్మల్ని చెడ్డవాళ్ళని చేయడం, మిమ్మల్ని ఒంటరిని చేసేస్తారు. మీరు ఎంతమందిలో ఉన్నా కూడా మిమ్మల్ని ఒంటరిని చేసేసి మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ మిమ్మల్ని ఫిజికల్గా, మెంటల్గా హరాస్మెంట్ చేస్తూ మీరు తన ఆధీనంలో ఉండాలి అనుకుంటూ మిమ్మల్ని టార్చర్ చేసే పర్సన్ అండి మీ పర్సన్. ఫైనల్గా మీరు ఉంటే తనకి రిస్క్ అని మిమ్మల్ని అయితే వారి లైఫ్లో నుంచి let go చేసి వెళ్ళిపోయేలాగైతే చేశారు. మీరు కూడా వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు తనకి మీరైతే గుర్తుకొస్తూ ఉన్నారు. తను ఫైనాన్షియల్గా అయితే లాస్ట్ సిచ్యువేషన్లో ఉన్నారండి.
వారి లైఫ్ అయితే అంత బాగా అయితే లేదు, ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. తనకు అర్థం కావడం లేదు ఏం చేయాలనేసి. ఇప్పుడు వారు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే తన లైఫ్కి ఒక స్టాండ్ అనేది తీసుకోవాలి. తనకి అందరూ కూడా వెనకాల గోతులు తవ్వేవారే ఉన్నారు తన చుట్టూతల. మీరు తనని ఎలాగో ఫర్గివ్ చేస్తారు అనేది వారికి నమ్మకము. ఎందుకు అంటే మీది ఒక మదర్లీ నేచర్, ఒక ఫాదర్లీ నేచర్ మీలో అయితే ఉంటుంది. తనకి మంచి గైడెన్స్ అనేది ఇచ్చేవాళ్ళు మీరు మాత్రమే. తన గురించి తనకి డెసిషన్ అనేది తీసుకోవడం అయితే మీ పర్సన్కి రాదు. తను చాలా క్లెవర్ అని అనిపించుకోవాలి, మీకంటే తను బెటర్ పొజిషన్ అని అనిపించుకోవడానికే యుద్ధం కూడా చేయడం అయితే జరిగిందండి. కొందరు పర్సన్స్ అయితే అంటే మీ ఇద్దరిట్లలో నాలెడ్జబుల్ పర్సన్ మీరు, అంటే మోరల్ ఎథిక్స్ ఉండి ఇది రైట్ ఇది రాంగు, వీళ్ళు ఇలాంటి వారు వాళ్ళు అలాంటి వారు అని నిక్కచ్చిగా మీరు చెప్తారు. తను ఎలాంటి వారంటే తనని పొగుడుతూ ఇతరులకి తను పని చేయడం ద్వారా వారి ద్వారా ఇతనికి బెనిఫిట్ వస్తుంది అనుకునే పర్సను ఈ పర్సను. కానీ ఇతను ఫ్రెండ్షిప్ చేసే పర్సన్స్ ప్రతి ఒక్కరు కూడా ఇతని కంటే తెలివైన వాళ్ళు. వాళ్ళ ఈ పర్సన్ని ఒక బానిసలాగా చేసుకుంటూ వాళ్ళ వర్కులు చేపించుకునే పర్సన్స్. అంటే తలను తన్నేవారు ఉంటే వారి యొక్క తాటిని తన్నేవారు ఉంటారు కదా, అలాంటి వ్యక్తులతోటి మీ పర్సన్ ఫ్రెండ్షిప్ అయితే చేశారు. దానివల్లనే ఎరక్కపోయి ఇరుక్కపోయారన్నమాట. అలా చేసి మిమ్మల్ని చాలా ఇబ్బందులకైతే గురి చేశారు. ఇలా ఇప్పుడు మళ్ళీ వారికి మీరైతే కావాలనిపిస్తుంది. మీ అవసరం వారికి అయితే ఉంది. I need you అని అయితే అంటూ ఉన్నారండి మీ పర్సను. ఇప్పుడు ఈ హోల్డ్ వారి యొక్క నెంబర్స్ ఇట్లా అన్నీ కూడా మీరైతే బ్యాక్ చేశారు. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, నువ్వేమైనా అయిపో, నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని మీరు అంటూ ఉన్నారండి. మీ ఫీలింగ్స్ తోటి ఆడుకున్నారు కాబట్టి తను ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారంట, ఎందుకు నేను ఇలా మిస్ చేసుకున్నాను, నేను చేసింది రైటా రాంగా, నాకేం అర్థం కావడం లేదు, నా లైఫ్లో చుట్టూతల చాలామంది ఉంటున్నారు, బట్ వాళ్ళు ఎప్పుడూ కూడా నా లైఫ్లో ఏదో ఒక ఉపద్రవం అనేది తీసుకొస్తూ ఉన్నారు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. వాళ్ళు ఎప్పుడూ వాళ్ళ లైఫ్ యొక్క పాత్ అనేది ముందుకు వెళ్ళడానికి డిస్కషన్స్ అనేటివి చేస్తూ ఉన్నారు. కానీ ఈ పర్సన్ యొక్క లైఫ్ గురించి కానీ వారికి అంటే వారు మల్టీ రిలేషన్స్ అడిక్షన్స్ ఉన్న పీపుల్ కదా, ఆ వేళల్నే ఆలోచిస్తూ ఉన్నారు. నన్ను లాస్ట్ సిచ్యువేషన్కి గురి చేస్తూ ఉన్నారు అని ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇప్పుడు ఏం చేయాలి, నేను నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి ఫ్యూచర్ కోసం అని వారు ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు వారు ఇప్పుడు అక్కడ ఉండను లేరు, మీ లైఫ్లోకి రాను లేరు అనేలాగు మీ పర్సన్ యొక్క పరిస్థితి అయితే మారిపోయింది. ఇప్పుడు అందువల్ల మీరు తనకి గుర్తుకొస్తూ ఉన్నారు.
మిమ్మల్ని చాలా సిచ్యువేషన్స్ అయితే గుర్తుకు తెస్తూ ఉన్నాయి తనకి. మీ స్వీట్ మెమొరీసు, తనకి థర్డ్ పార్టీస్ పెట్టే ప్రతి ప్రెషర్ వెనుక మీరు గుర్తుకు రావడం, వాళ్ళు పెట్టే ప్రతి ఒక్క ప్రెషర్ వల్ల మీరు వాళ్ళకి ఆ నొప్పి వల్ల మీరైతే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని ఎందుకు మిస్ చేసుకున్నాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని ఎలాగైనా రీచ్ కావాలి, నేను మిస్ చేసుకోను, I want you అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మిమ్మల్ని కావాలని అంటూ ఉన్నారు. వారి ప్రేమ అంతా కూడా ఎక్స్ప్రెస్ చేయడానికి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. నేను ఒక బుద్ధి లేకుండా నేను రిజెక్ట్ చేశాను, రిజెక్షన్ అనేది చూపెట్టాను, నేను చాలా డ్రామాస్ అనేటివి కూడా ప్లే చేశాను, నువ్వు నన్ను క్షమిస్తావా అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఆ గొడవ అయిన రోజు నేను నిన్ను అర్థం చేసుకొని ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. నేను నీ ఎమోషన్స్తో ఆడుకున్నాను, నువ్వు నన్ను ఎప్పటికీ క్షమించవని కూడా నాకు తెలుసు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నువ్వు నా నుండి దూరం అయిన తర్వాత డే బై డే నువ్వు నాకు చాలా అందంగా కనబడుతూ ఉన్నావు. ఇప్పుడు నా కళ్ళకి నేను నా ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, I can't control my self అని కూడా నాకు ఇలాంటి ఫీలింగ్స్ అయితే కలుగుతూ ఉన్నాయి. నీ పైన చాలా అట్రాక్షన్ అనేది పెరిగిపోతూ ఉంది అని కూడా అంటూ ఉన్నారండి మీ పైన. కానీ నేను ఒక బాధతోటి నిన్ను వెళ్ళిపోయేలాగా నేను చేశాను, మళ్ళీ నేను నీ ముందుకొచ్చి నిల్చోవాలన్నా నాకైతే ధైర్యం సరిపోవడం లేదు. నువ్వు ఒక విప్లవ యోధుడిలాగా, యోధురాల్లాగా నా కోసం ఫైట్ చేసావు, చేజ్ చేసావు, బట్ నేను నీ ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వలేదు, అసలు నిన్ను నేను దేకనే దేకలేదు, పట్టించుకోలేదు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను నిన్నంత టార్చర్ చేసినా నువ్వు నా మీద ప్రేమతో భరించావు, నేను చేసే చండాలాన్ని సైలెంట్గా మౌనంగా నా కోసం భరించావు, అయినా నిన్ను నేను దూరం చేసుకున్నాను అని కూడా అంటూ ఉన్నారండి. వారు ఒప్పుకుంటూ ఉన్నారు నిజమైన వారి యొక్క ఫీలింగ్స్. వారు ఎక్కడికి వెళ్ళినా అంటే ఇప్పుడు ఎవరికైనా ఒక నిజమైన బంధంతో వెళ్తేనే అకేషన్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వాల్యూ అనేది ఉంటుంది. నువ్వు చాటుగా ఎన్ని చేసి నువ్వు మీ కళ్ళు కప్పి ఎంత అయినా చేయొచ్చు, బట్ వారి యొక్క ట్రూ పర్సన్ తోటి వెళ్తేనే ఎక్కడికి వెళ్ళినా అందం. వాళ్ళు ఎలా వారి అంటే మన అమ్మను మన అమ్మ అని చూపెట్టుకుంటే అందం ఉంటుంది, కానీ పక్కింటి వాళ్ళని మన అమ్మ అని చూపెడితే అందం ఉండదు కదా. మన భార్యను మన భార్య అని చూపెట్టుకోవాలి, మన భర్తను మన భర్త అని చూపెట్టుకోవాలి, మన పిల్లల్ని మనం అలా అనమాట. ఇప్పుడు వారికి ఆ మిస్సింగ్ ఎనర్జీస్ అనేటివి వాళ్ళ లోపల కలుగుతూ ఉన్నాయి. మీకు వారికి లాంగ్ డిస్టెన్స్లోకి వెళ్ళి కూడా ఎగ్జాక్ట్గా 1.5 ఇయర్ అయితే అవుతుందండి. ఈ పీరియడ్లో కూడా రియలైజ్ అయితే అయ్యారు. మీ పర్సన్ మీరు కలిసిన తర్వాత కొందరైతే కన్సీవ్ కూడా కాబోతూ ఉన్నారు. దానివల్ల మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. ఈ చేంజెస్ వల్ల ఇక మళ్ళీ మీ పర్సన్ కూడా మళ్ళీ మిమ్మల్ని గతంలో లాగా మళ్ళీ on and off situation, heart break situations అయితే చేసే ఛాన్సెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడే వాళ్ళు ఆల్రెడీ స్ట్రోక్స్ అనేటివి చాలా తిన్నారు కాబట్టి ఇక పైన బుద్ధిగా ఉండే ఛాన్సెస్ అయితే 99% ఉన్నాయి. రెండు రీయూనియన్ కార్డ్స్ కూడా పక్క పక్కనే రావడం అయితే జరిగింది. 8 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, ఏస్ ఆఫ్ పెంటికల్ వచ్చిందండి. మీ లైఫ్ మీరు మీ పర్సన్ కలిసిన తర్వాత మీ ఫ్యూచర్ అయితే ఒక స్టార్ లాగా ఉండబోతుంది. మీకు మళ్ళీ మీ పర్సన్ కూడా సెకండ్ ఛాన్స్ ఇవ్వు, I will proof myself అంటూ ఉన్నారండి. నాకు మళ్ళీ తిరిగి నీ లైఫ్లోకి రావడానికి ఒక అవకాశం ఇవ్వు, please give me second chance అని కూడా వాళ్ళు మిమ్మల్ని అయితే వేడుకుంటూ ఉన్నారు. మన రిలేషన్లో కొత్తలో నువ్వు కోపంగా ఉంటే నాకు రోజు అనేది గడవకుండా ఉండేది, మైండ్ పని చేయకపోయేది, అసలు ఇప్పుడు నేను ఎలా ఉంటున్నానో అర్థం కావడం లేదు అని కూడా వారు అంటూ ఉన్నారు. చాలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉన్నారండి మీ పర్సను. వారి మనసులో మీతోటి చాలా ఎమోషన్స్ అనేటివి కలుగుతూ ఉన్నాయి. మీకు చేసిన హార్ట్ బ్రేక్ ఏమో నీ కర్మ అనేలాగూ మీరు తనని లీవ్ చేశారనమాట. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఎక్కువగా చూపిస్తున్నాయి. నువ్వు నన్ను ఎందుకు మిస్ చేసుకున్నావు, నువ్వు అనుభవించాల్సిందే అనేలాగూ మీరైతే ఫీల్ కొందరు కోపంగా ఉన్నారు మీకు చేసిన దానికి. ఇది ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఎక్కువగా రెజినేట్ అవుతుందో కూడా చూద్దామండి. 12 అండి, 12, 19, 16, 24, 22, 10, 18, 8, 22, 13, 4, 2, 5, 11, 21, 5, 9, 7, 17, 29, 1, 23, 3, 26, 6. ఈ నెంబర్స్ అయితే రావడం అయితే జరిగింది.
ఇది రాశుల పరంగా ఏ ఏ రాశుల వారికి వస్తుంది, మీకు ఏ ఏ మంతులలో రీయూనియన్ చూపిస్తుందో కూడా చూద్దామండి. నవంబర్ మంత్లో చూపిస్తుందండి. నవంబర్ వచ్చేసింది. ఏప్రిల్, ఫిబ్రవరి, మే, సెప్టెంబర్, జూన్ ఇవి రావడం అయితే జరిగిందండి. వృషభ రాశి, కుంభరాశి, ధనస్సు రాశి, మేషరాశి ఈ రాశుల వారికి ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. మీకు ఏంజిల్స్ కూడా ఏం గైడెన్స్ ఇస్తారో చూద్దాము. లెటర్ వైజ్ కూడా చూద్దామండి. I letter, W letter, X letter, Z letter, K letter, U letter, R letter, F letter, L letter, V letter, A letter, N letter, Q letter, J letter. ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. హెచ్ లెటర్ అండి. మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు చెప్తారో చూద్దాం. వాకింగ్ అవే, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకండి, ముందుకు వెళ్ళిపోండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నారు. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీ చుట్టూతలో ఉన్న పరిస్థితుల గురించి ఎక్కువగా ఇన్ఫర్మేషన్ అనేది సేకరించండి. దాని ద్వారా మీ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. Ask for help from others, మీకు ఎవరిదైనా అవసరం అయినట్లయితే వారి హెల్ప్ అనేది తీసుకోండి. మీకు తెలియని ప్రశ్నలకు సమాధానాలకు, మీ సిచ్యువేషన్స్కి అర్థం కాని సిచ్యువేషన్ ఉంటుంది కదా, దానికి సమాధానం దొరకనట్లయితే మీరు ఇతరులను అడిగి తెలుసుకోండి. It's up to you. మీరు ఒక గ్రోత్, మీరు అనుకుంటే ఒక గ్రోత్, ఒక ట్రీ లాగా ఎదగగలిగే పర్సన్ అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నారండి. మీరు ఒక మొక్కలాగా పైకి ఎదిగే పర్సన్ అని కూడా చెప్తూ ఉన్నారు. పీస్ఫుల్ రీసొల్యూషన్, ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, ప్రతిదానికి కూడా సొల్యూషన్ అనేది దొరుకుతుంది.
బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో పెద్ద మార్పులు అయితే వస్తాయండి. ట్రస్ట్, నమ్మండి, నమ్మండి. నమ్మకం అనేది ఉంటేనే జీవితం హ్యాపీగా ఉంటుంది. రీకన్సిడర్, మళ్ళీ మీ పరిస్థితులన్నీ మళ్ళీ ఒకసారి మారకుండా అలాగే ఉంటే ఎక్కడైతే బ్లాకేజెస్ వచ్చాయో ఆ బ్లాకేజెస్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒకసారి కన్సిడర్ కండి. దాని ద్వారా మీకు మీ ప్రాబ్లం అనేది సొల్యూషన్ అనేది అవుతుంది. If you believe, మీరు కొన్ని పరిస్థితులను నమ్మడం లేదంట, నమ్మండి అని కూడా మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నారండి. ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దాము మీ పర్సన్ మీకు ఏం చెప్తూ ఉన్నారు. Choose to be kind. Me పర్సన్ కానీ మీ సిచ్యువేషన్స్ పైన కానీ మీరు కొంచెం దయతోటి ఉండండి, కోపంగా ఉండకండి అని మీకు ఏంజిల్స్ సమాధానాలు అయితే రావడం అయితే జరిగింది. ఇది 30 to 40% ఉంటేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి, లేదంటే మీకు రెజొనేట్ కాని పాయింట్ లీవ్ చేయండి, వేరే వాళ్ళకు రెజొనేట్ అవుతాయి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.